హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS two. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక రెండు మంచి పట్టాలు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. రెండు మంచి డబుల్ బాడీలు ఉంటాయి. అన్ని రెండు ఇరవై మూడు సైజులు ఉంటాయి. ఇవి అయితే కోడి పిల్లలు, రెండు దొడ్ల పిల్లలే. మీకు ఫోటోలో కన్నా వీడియోలో చాలా బాగుంటాయి, చూడొచ్చు. మీకు వీడియోలో ఫోటోలో కన్నా కొంచెం చిన్నగా కనిపించవచ్చు, కానీ కోడి పిల్లలు మాత్రం చాలా పెద్ద డబుల్ బాడీలు వస్తాయి. మీకు పండగకి యూజ్ చేసుకోవడానికి చాలా అంటే చాలా మంచి ఫ్రెండ్స్. అయితే వీటి వివరాలు వచ్చేసి ఇక్కడ కనిపించేది ఇది కోడి డాగ, పచ్చకాయ డాగ కూడా వచ్చింది, లోన్ తెలుపు ఉంది కోడి డాగ ఇది. ఇక దీని వివరాలకు వెళ్తే దీని హైటు ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలు, వయసు తొమ్మిది నెలలు పట్ట. కోడిపుంజు చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా రెండోది వచ్చేసి ఇది కాకి డాగ, దీన్ని చింతపిక్కి డాగ కూడా అంటారు. కాకపోతే మీకు ఫోటోలో ఆనందో, కోడిపిల్ల వీడియోలో బాగుంటాయి, డబుల్ బాడీలు వస్తాయి. చాలా అంటే చాలా మంచి ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోవద్దు. నేనైతే రీజనబుల్ రేటే చెప్తాను, ఓకేనా. ఇక దీని వివరాలకు వెళ్తే దీని హైటు ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీలు లోపు ఉంటుంది, ఒక వంద రెండు వందలు తగ్గిద్ది. ఇంకా దీని వయసు వచ్చేసి ఇది తొమ్మిది నెలలు ఉంటుంది. రెండు ఒక ఒక తల్లి పిల్లలే, రెండు బ్రదర్సే, ఓకేనా. ఇంకా ఈ రెండింటి ధర చూసుకుంటే రెండు కలిపి పదకొండు వేలు మాత్రమే చెప్తాను. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేటుకు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్ అయితే చేయొద్దు. కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మినిమం సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.